అందరికీ నమస్కారం. ఈరోజు ఇంకో మంచి టాపిక్ మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, గత నెల రోజుల నుంచి నిన్నటి వరకు జమ్మూ కాశ్మీర్లో జరుగు జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి మాట్లాడడానికి వచ్చాను. అవి ఏంటంటే, ప్రకృతి ఎంత భయంకరంగా మారిపోయిందంటే మనం ఇన్స్టాగ్రామ్లో చూడొచ్చు, యూట్యూబ్లో కూడా మనకు వస్తున్నాయి. ఎంత భయంకరంగా మారిందంటే అంత భయంకరంగా మారిపోయింది జమ్మూ కాశ్మీర్లో. ఒక పక్కన క్లౌడ్ బరస్ట్లు అయితే, ఒక పక్కన ఫ్లడ్స్. ఇల్లు కానివ్వండి, ఇల్లు ఇల్లు నుంచి ప్రతీది ప్రతీది కొట్టుకెళ్ళిపోతుంది. ప్రతీది వాటర్లో కలిసిపోవడం. ఎటు చూసినా వాటరే కనపడుతుంది జమ్మూ కాశ్మీర్లో. ఎందుకు ఈ పరిస్థితి జమ్మూ కాశ్మీర్కి? నిన్నగాక నిన్న కామారెడ్డి, తెలంగాణలో ఫ్లడ్స్. ఎందుకు సడన్గా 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 ఇన్ని కెలామిటీస్ రావడానికి కారణాలు ఏంటని చిన్న అనాలిసిస్ చేస్తే కొన్ని కారణాలు అయితే నాకు తెలిసినాయి. అయితే ఎందుకు ఆ ప్రదేశాలే, జమ్మూ కాశ్మీర్ లాంటి ప్రదేశాలు ఎందుకు ఎఫెక్ట్ అవుతున్నాయి, మనకు కొంచెం ఎఫెక్ట్ ఎందుకు తక్కువ ఉంటుంది అన్న దాని మీద కూడా మాట్లాడదాం. కానీ ఫ్రెండ్స్ చూడండి, ప్రకృతి మాత్రం కన్నెర్ర చేసింది మానవుల మీద. ఇది మాత్రం గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ప్రధానమైన విషయం. ప్రకృతి మానవుడికి శత్రువుగా మారిపోయిన రోజులు వచ్చేసినాయి. ఇటు చూడండి వాటరే జమ్మూ కాశ్మీర్లో. నాకు తెలిసినంత వరకు పదిహేను క్లౌడ్ బర్స్ట్లు జరుగుంటాయి ఈ నెల రోజుల నుంచి జమ్మూ కాశ్మీర్లో. Which is very very impactful. మనుషులు మనుషులు తీసుకెళ్ళిపోతుంది, వస్తువులు తీసుకెళ్ళిపోతుంది, ఇల్లు ఇళ్ళను తీసుకెళ్ళిపోతుంది, కార్లను తీసుకెళ్ళిపోతుంది, ఆర్మీ సోల్జర్స్ క్యాంపులను కూడా తీసుకెళ్ళిపోయింది వాటర్లో. సో ఎందుకు నేచర్ అనేది ఎందుకు ఇంత విరుద్ధంగా బిహేవ్ చేస్తుంది, విరుద్ధంగా ప్రవర్తిస్తుందని కొన్ని కొంత అనాలిసిస్ చేశాను. అయితే అనాలిసిస్ ఏంటంటే, అధిక మొత్తంలో అధిక మొత్తంలో ఇండస్ట్రియల్ యాక్టివిటీస్ ఎక్కువ ఎక్కువైపోవడం వల్ల ఈ క్లౌడ్ బరస్ట్ అనేవి జరుగుతున్నాయని నా అనాలిసిస్లో తేలింది. ఇండస్ట్రియల్ యాక్టివిటీస్ అంటే ప్రతీది ఇండస్ట్రీస్ ఏదైతే స్మోక్ కావచ్చు, వేస్ట్ స్మోక్ కావచ్చు, ఏదైతే ప్రకృతిలో కలుస్తుందో అవన్నీ ఇండస్ట్రియల్ యాక్టివిటీసే. సో ఒక రోజు ఎంతంటే ఒక అర్థం ఉంది, రెండో రోజు ఎంతంటే ప్రతిరోజు హ్యూజ్ అమౌంట్స్లో వేస్టేజ్ అనేది పొగ రూపంలో, వేపర్స్ రూపంలో క్లౌడ్స్లోకి వెళ్ళిపోతే మరి ప్రకృతి విరుద్ధంగా మారిపోతే ఏమవుతుంది చెప్పండి? ప్రతిరోజు పొల్యూషనే, ప్రతిరోజు పొల్యూషనే. సో ఇవన్నిటికి ప్రధానమైనటువంటి కారణం ఎవడంటే మానవుడే. The only reason for this natural calamities is the human. Human activities వల్లే ఈ నేచురల్ కెలామిటీస్ అనేది రావడం జరుగుతుంది. మన అంతాన్ని మనమే కోరి తెచ్చుకుంటున్నాం. ప్రకృతి ఎంతకలాగా మారిపోయింది. నేను జమ్మూ కాశ్మీర్లో చూడండి, తావి బ్రిడ్జ్ అంట. బ్రిడ్జ్కి వాటర్కి ఇంతే ఇంత గ్యాప్ ఉంది. అసలు ఆ వీడియోస్ చూస్తేనే చాలా భయంకరంగా ఉంది. వాటర్ అనేది తాండవం చేస్తుంది. అంత వాటర్ అసలు ఎక్కడిది?
రైన్స్ అనేవి పడే టైం పడితే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండవు. వర్షాలు పడే టైం పడితే ఇన్ని సమస్యలు రావు. సో నేచర్లో ఏమైందంటే ఈ సైకిల్ అనేది మారిపోయింది. ఈ వేపర్స్ అనేవి మారిపోయినాయి, కెమికల్ వేపర్స్ అయిపోయి క్లౌడ్స్లో విషపూరితమైనటువంటి ఇంపాక్ట్ అనమాట. అంత కెమికల్ ఇంపాక్ట్ అంటే అందుకే క్లౌడ్ బరస్ట్లు అనేవి, క్లౌడ్స్ అనేవి చిన్నగా ఫామ్ అవుతాయి కొన్ని కొన్ని చోట్ల. కానీ జమ్మూ కాశ్మీర్ లాంటి ఏరియాలో క్లౌడ్స్ అనేవి చాలా హ్యూజ్ డెన్సిటీలో ఫామ్ అవుతున్నాయి అనమాట. ఎలాగంటే ఒక్కసారి ఆ క్లౌడ్ అనేది బరస్ట్ అయితే ఒక ఫ్లడ్తో సమానం, ఒక ఫ్లడ్తో సమానం అది. సో ఎందుకు ఎందుకు ఇన్ని ఇన్ని ఎంత ఎంత నేచర్ ఎంత విరుద్ధంగా బిహేవ్ చేయడానికి కారణం హ్యూమన్ యాక్టివిటీసే ప్రధానమైనటువంటి కారణం అదే. రెండోది, ఈ హ్యూమన్ యాక్టివిటీస్ వల్ల ప్రకృతిలో మార్పులనేవి చోటు చేసుకున్నాయి. అవి ఎలాగంటారా? వర్షాల టైంకి పడకపోవడం, కెమికల్ టాక్సిసిటీ అంటే అట్మాస్ఫియర్లో రసాయనిక గుణం ఎక్కువైపోయింది. సో ఇవన్నీ ఇంపాక్ట్ ఎలా ఉందంటే ప్రకృతి సైకిల్ అనేది మారిపోతే పోయిన నెలలో పడాల్సిన వర్షం ఈ నెలలో పడితే ఎలాగుంటుంది? సమ్మర్లో పడాల్సిన వర్షాలు, సారీ రైనీ సీజన్లో పడాల్సిన వర్షాలు చలికాలంలో పడితే పడి చలికాలంలో చలి రాకుండా వేసవికాలంలో చలి వస్తే ఎలాగుంటుంది? సో ఇంత దారుణంగా ఈ నేచర్ అనేది మారిపోవడం మనం ఈ సంవత్సరమే చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్లో కిషత్వార్ ఊరంట, దోడా డిస్ట్రిక్ట్ అంట, జమ్మూ జమ్మూ డివిజన్ అంట. ఈ మూడు ఊచకోత ఫ్రెండ్స్. ఎంత ఊచకోత అంటే ఒక్క క్లౌడ్ బరస్ట్ అయితే ఊరు లెగిసిపోయిందనమాట ఈ మూడు డిస్ ఈ మూడు ప్రాంతాల్లో. ఒకటి కిషత్వార్ ఒకటి, దోడా డిస్ట్రిక్ట్ ఒకటి, జమ్మూ డివిజన్ ఒకటి. ఇందులో ఆశ్చర్యం ఏంటంటే మన సైనికులు ఉన్నారు ఇందులో. సైనికులు ఒక క్యాంప్లో ఉన్నారంట ఈ జమ్మూ డివిజన్లో. సో వారి వారి డ్యూటీ వారు చేసుకున్నారు. వారికి తెలియకుండా వారి క్యాంప్ హౌస్ను కూడా అలా నీటిలో కలిసిపోయినాయి. ఇంత దారుణం. నిన్న తావీ బ్రిడ్జ్ చూస్తే మీరు ఇన్స్టాగ్రామ్లో చూసుంటారు, తావీ బ్రిడ్జ్ కొలాప్స్ అయిపోయింది వరదలకి. రెడ్ వాటర్ మొత్తం రెడ్ కలరే. నిజంగా నేచర్ అనేది కన్నెర్ర చేస్తే ఎలా ఉంటుందన్న ఆ బ్రిడ్జ్లో ఆ బ్రిడ్జ్లో వచ్చే వాటర్ చూస్తే మీకు తెలుసు మీకు తెలుస్తుంది. సో ప్రధానమైన కారణాల్లో రెండవది గ్లోబల్ వార్మింగ్. భూమి హీట్ ఎక్కిపోతుంది. ఎందుకు హీట్ ఎక్కువ అవుతుంది? ఇండస్ట్రియల్ యాక్టివిటీ వల్ల, ఈ వెహికల్స్ వల్ల. సో ఇక్కడ ఇనీషియల్ పాయింట్ ఏంటి? హ్యూమన్ యాక్టివిటీస్ అనేవి సైకిల్ని మార్చినాయి, ఎన్విరాన్మెంట్లో ఉన్న సైకిల్ని మార్చేసింది. ఈ సైకిల్ ఏమైంది? ఈ గ్లోబల్ వార్మింగ్కి లీడ్ చేసింది అన్నమాట. గ్లోబల్ వార్మింగ్, భూమి హీట్ ఎక్కిపోతుంది ఫ్రెండ్స్. తర్వాత ఇంకో ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే పొల్యూషన్. పొల్యూషన్లో మనం చాలా చెప్పొచ్చు.
ప్లాస్టిక్ పొల్యూషన్ ఉంది, which is not degradable in the soil. Air pollution ఉంది, సాయిల్ పొల్యూషన్ ఉంది. ఇంక అన్ని పొల్యూషన్లోనే బ్రతుకుతున్నాం మనం. పొల్యూషన్ లేనిదే మనిషి లేన మనిషి లేడు అన్న పరిస్థితికి ఈరోజు దిగజారిపోయాం. కాబట్టి నేచురల్ కెలామిటీస్. ఇంక కారణం ఏముంది దానికి? ఇంకా కారణం ఏమి లేదు. మానవుడే తన అంతాన్ని కోరి తెచ్చుకుంటున్నాడు. It is the first reason. అసలు ఇనిషియల్ స్టార్టింగ్ పాయింట్ కూడా ఇందాక మీరు చూడండి, నైంటీస్లో నైంటీస్ వరకు వెళ్ళొద్దు, రెండు వేల పదహారు పదిహేను లోపు చూడండి, ప్రకృతి ఒకలాగా ఉంది, కూల్గా ఉంది, పొల్యూషన్ లెవెల్స్ కూడా తక్కువ ఉన్నాయి. కానీ రెండు వేల పదహారు తర్వాత ఎప్పుడైతే సైన్స్ అండ్ టెక్నాలజీ డెవలప్ అవడం జరిగిందో మనంతా అప్పుడే స్టార్ట్ అయింది. లిటరల్గా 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 రెడ్డింగ్తో రాసుకోవచ్చు ఈ మాటలు. భూమి అంతానికి చేరువవుతుంది. భూమి ఒకసారి స్టార్ట్ అయింది కదా, దాని ఫినిషింగ్ ఉంది. అది ఎంత భయంకరంగా ఉంటుందో మనకు తెలియదు. ఫ్యూచర్లో మనం ఎన్ని ఎన్ని హ్యూమన్ యాక్టివిటీస్ చేసుకుంటే, ఎంత ప్రకృతి మనం పాడు చేస్తే ప్రకృతి మనల్ని బ్రతకనివ్వడం అసంభవం, మనల్ని బ్రతకనివ్వదు. ఫస్ట్ పాయింట్, అది ఫస్ట్ అండ్ లాస్ట్ పాయింట్. ఇంకా హ్యూమన్ యాక్టివిటీస్ అనేవి తగ్గవు. ఇండస్ట్రీస్ కక్కుర్తి పడిపోయి ఒకటి కాక పది ఇరవై ముప్పై ఇండస్ట్రీలు పెట్టుకుంటూనే పోతున్నారు. కానీ నేచర్ని కాపాడే ప్రాజెక్ట్ ఒక్కటి లేదు చెప్పండి. నేచర్ని కాపాడే అసలు ఒక్క పాలసీ లేదు. మాట్లాడితే చెట్లు నాటేస్తున్నాం అంటున్నారు, మొక్కలు నాటుతున్నాం అంటారు, ఉపయోగం లేదు. మనం తగ్గించాల్సింది పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ తగ్గించాలి, సాయిల్ పొల్యూషన్ తగ్గించాలి, వాటర్ పొల్యూషన్ తగ్గించాలి. ఈ మూడు అసంభవం. ఈ క్రాస్ the limits, మనం లిమిట్స్ ఎప్పుడో క్రాస్ చేసేసాం, ఎప్పుడో క్రాస్ చేసేసాం లిమిట్స్. అసలు అది పొల్యూషన్ అనేది ఎరాడికేట్ అవ్వడం అనేది నాకు తెలిసినంత వరకు in my knowledge it is very impossible. దాన్ని ఏమైనా సబ్స్టాన్షియల్గా మనం ఏమైనా కంప్రెస్ చేసుకోవాలి అంతే తప్పించి there is no way to reduce. ఇంత డ్యామేజ్ అయిపోయిన పొల్యూషన్ మనం, ఇంత డ్యామేజ్ అయిన ఎన్విరాన్మెంట్ని మనం బాగు చేయడం అసంభవం. సో ఈ జమ్మూ కాశ్మీర్ కాదు, ఫ్యూచర్లో చాలా చోట్ల హిల్లీ ఏరియాస్లో ఈ క్లౌడ్ బరస్ట్లు అనేవి జరుగుతాయి. చాలా భయంకరమైనటువంటి క్లౌడ్ బరస్ట్. ఒకసారి మీ ఇన్స్టాగ్రామ్స్లో చూస్తే భయంకరం అనమాట. వాటర్ను కూడా మనం చూస్తే కళ్ళు తిరిగిపోతాయి మనకు, అంత వాటర్ ఉంది, అంత వాటర్ అది అది కూడా రెడ్ కలర్లోనే ఉంటుంది వాటర్. సో సింబాలిక్గా ప్రకృతి మనతో మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంది? It's my time, it's my revenge time అని మాట్లాడుతుంది. సింబాలిక్గా అది మాట్లాడుతుంది. నిజమది. ప్రకృతి ఇంకా చేతులు ఎత్తేసింది. సో ఇంకా ఫ్యూచర్లో కూడా మీరు చాలా చూస్తారు అటువంటి క్లౌడ్ క్లౌడ్ బరస్ట్లు కావచ్చు, సడన్ ఫ్లడ్. అసలు వర్షం పడదు, ఏమీ పడదు, కానీ ఫ్లడ్ వస్తుంది. సో ఇటువంటి ఇటువంటి క్లిష్టతరమైన పరిస్థితులు మానవుడు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. సో దీనికి కాంపన్సేషన్ అంటూ ఏమీ లేదు. కానీ ఒకటి చేయండి, మీకు మీకు కుదిరినప్పుడల్లా మొక్కలు నాటడము, లేకపోతే ప్లాస్టిక్ని చోట వేసి తగలబెట్టడము మీ వంతు బాధ్యతగా. మనం మార్చలేం, ఈ భూమిని మార్చలేం, మనుషులు మార్చలేం. సో మీ వంతుగా మీ పరిసర ప్రాంతాల్లో పొల్యూషన్ తగ్గాలి అని అంటే, చెప్పాను కదా, మన డ్యామేజ్ని మనం it's impossible to compensate. కానీ ఆ పొల్యూషన్ మనం తగ్గించుకోవాలంటే మీరు మీరు మీ చుట్టుపక్కల గ్రీన్ గ్రీనరీగా ఉంచుకోండి, మొక్కలను పెంచండి, ప్యూర్ ఆక్సిజన్ ఇస్తే అవి ఏమో ఫ్యూచర్లో ఆక్సిజన్ కూడా మొక్కలు ప్రొడ్యూస్ చేయవేమో ఎవరికి తెలుసు. దాని బదులు సిఓ టూ ప్రొడ్యూస్ చేస్తే మనిషి పరిస్థితి ఏంటి? సో మీరు పొల్యూషన్ తగ్గించుకోండి, మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో పొల్యూషన్ తగ్గించండి, మీరు గ్రీనరీగా ఉండండి. సో ఆ పొల్యూషన్ మనం తగ్గించిపోయినా మీ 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 చుట్టుపక్కల ఇంపాక్ట్ తగ్గుతుంది మెయిన్గా. సో ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. కానీ Jammu Kashmir is going to be punished, ఇంకా పనిష్ అవుతుంది అది. సో కొన్ని ప్రాంతాలు కూడా పనిష్ చేయబడతాయని నా అంచనా. ఎందుకంటే ప్రకృతి సైన్స్ ఇస్తుంది, ఎన్విరాన్మెంట్ ఇప్పటికే డేంజర్ బెల్స్ మోగిస్తుంది, అందరూ బాబు మీకు అవ్వలేదు, బ్యాండ్ బాజా బొమ్మ వంద ఆడిస్తానంటుంది అది. సో సో కంగారు పడకండి, ఇటువంటి పరిస్థితి మనకు ఎవరికి రాకూడదు. అసలు జమ్మూ కాశ్మీర్లో కావచ్చు, ఆ కిషత్వార్లో కావచ్చు, దోడా డిస్టిక్లో కావచ్చు, జమ్మూ డివిజన్లో కావచ్చు, ఆ తావి బ్రిడ్జ్ కావచ్చు, ఆ ఏరియాస్ అన్నీ భయం గుప్పిట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రస్తుతం భయం గుప్పిట్లో ఉన్నాయి. దీనికి కారణం మెయిన్ గ్లోబల్ వార్మింగ్ ఒకటి, ఇండస్ట్రియల్ యాక్టివిటీ ఒకటి, నెక్స్ట్ హ్యూమన్ యాక్టివిటీస్, అంతే మూడే. ఇంక చరిత్రలు చదవాల్సిన పని లేదు, డాక్టరేట్ చేయాల్సిన పని అంతకన్నా లేదు. ఈ మూడే. This three reasons are responsible for natural calamities. మానవుడే తన అంతాన్ని కోరు తెచ్చు కోరి తెచ్చుకున్నాడు. సో సో ఇది నా నా వీడియో. ఎమర్జెన్సీ అని నేను అందుకని, బట్ మీకు అందరికీ కొంచెం తెలియాలని నా చిన్న ప్రయత్నం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బట్ న్యూస్ ఫాలో అవుతూ ఉండండి ప్రతి ఒక్కరు. మన మన చుట్టుప్రక్కల ఏం జరుగుతుంది, మన ఎన్విరాన్మెంట్ ఎలాగుంది, మన స్టేటస్ ఎలాగుంది, మన మన ప్రాంతాల్లో ఏం జరుగుతున్నాయి అన్న కొంచెం అవేర్నెస్ కలిగి ఉండండి. మీరు చిన్న టెన్ పర్సెంట్ నాలెడ్జ్ పెట్టుకున్నా మీ దగ్గర ప్రకృతి గురించి మీరు ఏదైనా ఇంపాక్ట్ తగ్గించుకోవచ్చు, ఇంకొకరిని ఎడ్యుకేట్ చేయడానికి ఉంటుంది. So go green, save lives. Thank you.